దేవునికి స్తోత్రములు. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనములు తెలియజేయుచున్నాను. నా పేరు జాషువా Psridhar. అందరూ బాగున్నారా? అందరూ దేవుని పేరట సంతోషాలతో ఆనందంతో ఉండాలని ప్రతిరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను ఈరోజు దేవుని వాగ్దానము. దేవుడు మనకు అనగా దేహమనే ఈ శరీరంలో కొన్ని అవయవములు మనకు ఇచ్చియున్నారు. అవి దేవుని కొరకు ఎలా ఉపయోగించాలో మనము తెలుసుకుందాము. దేవుడు మనకు కళ్ళను ఇచ్చాడు, ఇతరులను తీర్పు తీర్చడానికి కాదు, పరిస్థితులకు మించి చూడడానికి. నోరు విమర్శించడానికి కాదు, నిజాలు మాట్లాడడానికి. చెవులు సున్నితముగా ఉంచుకొనుటకు కాదు, కానీ దేవుని మాటలు వినడానికి మరియు నమ్మడానికి. బాధలలో ఉన్నవారికి సహాయము చేయడానికి. చేతులు శిక్షించడానికి కాదు, సహాయము చేయడానికి మరియు సంతోషకరమైన క్షణాలలో దేవుణ్ణి స్తుతించడానికి. కష్టమైన క్షణాలలో దేవుణ్ణి వెతకండి. నిశ్శబ్ద క్షణంలో దేవుణ్ణి ఆరాధించండి. ప్రీతి విషయమునందును దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించుడి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు ఇలా రాయబడి ఉన్నవి. అవేవనగా, దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలిసికొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకాయాసకరమైన మార్గము నాయందున్న దేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దీవించునుగాక. ఆమెన్. అందరూ ఇది గమనించి మన శరీరంలో ఉన్న అవయవాలు చెడును చూడడానికి కాదు, చెడును మాట్లాడడానికి కాదు, చెడు వినడానికి కాదు అని మన దేవాతి దేవుడు మనకు తెలియజేయుచున్నాడు. వాటిని దేవుని కొరకు ఉపయోగించండి, దేవుని పరిచర్య చేయండి. మీకు సమయం వచ్చినప్పుడు ఒక ఆత్మనైనా దేవునిలో నడిపించండి. దేవుని పేరట మరొకసారి వందనములు తెలియజేయుచుంటూ నేను మీ సోదరుడు జాషువా Psridhar. ఆమెన్.